నాకు తెలిసి మెకడమియా వేయొచ్చు, అది కేజీ నాలుగు వేలు ఉంది. అది పక్కనే కర్ణాటక చిత్తూరు దాకా పండుతుంది. కోకో అది బాగానే ఉంది, అది కూడా ఎకరానికి లక్ష రూపాయలు వస్తుంది. నాకు కూడా తోట ఉంది. తర్వాత ఒక్క వేయొచ్చా వేయకూడదా ఇంకొక ఏడాదికి చెప్తాను నేను, ఎందుకంటే నేను వేసా, ఇప్పుడే కాపుకి వచ్చింది. పామాయిల్ వేయొచ్చా వేయకూడదా, కొబ్బరిలో వేసాను. పామాయిల్ వేస్తే ఏమంటే దీనికంటే పైకి వెళ్తుంది అది. ఆ నీడ పడితే ఇది కాస్తదా కాయదా, మా ప్రాంతంలో చేశారు చాలా మంది, అది వెరిఫై చేసి చెప్దామని, అందుకని ఇప్పుడు నేను చెప్పట్లా. సపరేట్గా ఒక్క వేసుకున్న వాళ్ళు ఉంటే వేసుకోండి, ఇటువంటి లక్ష్మీపుత్రులు వేసుకోవచ్చు. దానికి దీనికంటే డబల్ వస్తుంది. ఇది రెండు లక్షలు మూడు లక్షలు వస్తే అది ఆరు ఏడు లక్షలు పది లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దాని డిమాండ్ ఏంటో నాకు తెలియదు, దాని బై ప్రొడక్ట్స్ అంటే నాకు తెలియదు, అది దేనికి దేనికి పోద్దో మనం పూజలో వాడే వక్కే. కానీ అది కర్ణాటక రాష్ట్రంలో రైతులు డైరెక్ట్గా వేస్తున్నారు, మేము కొబ్బరిలో వేసాం. కాబట్టి దయచేసి ఈ జిల్లాకి సంబంధించి మా ప్రసాద్ గారు ఏ ఆర్డర్ ఇస్తే ఆర్డర్, ఆయన డ్రిప్ మా దగ్గర అసలు కంట్రోల్ ఉండొద్దు, ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పిండు. నేను మా డైరెక్టర్ గారికి చెప్పిన, ఈ జిల్లాలో డ్రిప్ లేదనే మాట వద్దు. అదేవిధంగా కూరగాయలు పామాయిల్లో కూడా మీరు కూరగాయలు పంచు, కాకర పండియండి, బెండ పండియండి, టమాటా పండియండి, ఎన్ని కూరగాయలైనా మూడు సంవత్సరాలు ఇందులో పండించుకోండి.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాత్రం నాకు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రాణహిత చేవెళ్లను మరి అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ను వికారాబాద్ జిల్లాకు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పిండు. అది కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. తప్పకుండా ఈ రెండింటి తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఈ ఐదు సంవత్సరాల లోపల మన వికారాబాద్ ప్రాంతానికి, పాత రంగారెడ్డి జిల్లాకు ఈ ప్రాజెక్టులు, ఈ రెండు ప్రాజెక్టులు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, మరొక్కసారి పెద్దలు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వాళ్ళు వారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తున్నారు, వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పై కింద మట్టి వేయాలి, కింద ఎరువు వేయాలి.
లేదు లేదు నువ్వు ఉండాలి.
ఏ బాబు ఎరువు బస్తా లేదా?
బకెట్లు ఇవ్వండి, మట్టి ఇవ్వండి, వర్మీ కాంపోస్ట్ జరగండి.
కింద ఎరువు బస్తా, ఎరువు బస్తా వెనక ఉంది, ఎరువు బస్తా తీసుకో.
ఏమయ్యా మీరు కొద్దిగా వెనక్కి జరగండి.